ఒకవైపు పార్లమెంట్లో పెహల్గాం ఉగ్రదాడిపై చర్చ కొనసాగుతున్నటువంటి వేళ భారత్ ఆర్మీ నిజంగా ఒక ప్రతీకార చర్యకు దిగింది. నిజంగా ఆపరేషన్ మహాదేవ్ సక్సెస్ అయింది. ఎస్, ఏప్రిల్ ఇరవై రెండున ఏదైతే పెహల్గాంలో అమాయక టూరిస్టులు ఉన్నారో, మతం ఏమిటి, నీది ఏ మతం అని చెప్పి మరి హిందువుల్ని మరీ ముఖ్యంగా అక్కడ స్థానికంగా సహాయపడ్డటువంటి ముస్లింలు కూడా పాపం చనిపోయినటువంటి సందర్భం కూడా మనకు తెలిసినటువంటి విషయం. సుమారుగా నీది ఏ మతం అని చెప్పి ఆ రోజు పెహల్గాం ఉగ్రదాడులు, ఆ రోజు ఉగ్రవాదులు చేసినటువంటి మారణ కాండ అంతా ఇంత కాదు. సుమారుగా మన ఇండియాకు సంబంధించినటువంటి టూరిస్టులు ఇరవై ఆరు మంది చనిపోయారు. సో దానికి ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఆపరేషన్ సింధూర్ నిజంగా భారత్ పాక్ మధ్య నిజంగా ఒక యుద్ధ వాతావరణాన్ని నెలకొనేలా చేసింది. సో ఎందుకో అది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మూలాన ఆగిందనేటువంటి వార్తలు ఆ సద్దుమణిగినటువంటి వేళ మళ్ళీ వేళ పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి. ఈవేళ సోమవారం జూలై ఇరవై ఎనిమిది. సో ఈ క్రమంలో మార్నింగ్ మార్నింగ్ నిజంగా శ్రీనగర్లోని ఒక మారుమూల ప్రాంతంలో పెహల్గాం ఉగ్రదాడికి పాల్పడినటువంటి ముగ్గురు టెర్రరిస్టులు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని శిరచ్ఛేదనం చేసేయాలి అనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకుంది భారత ఆర్మీ. సో ఈ క్రమంలో ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అవ్వగలిగారు. ముగ్గురు టెర్రరిస్టులను కూడా చంపేసినటువంటి సందర్భం నిజంగా మన భారత సైన్యానికి నిజంగా ఒక సెల్యూట్ చేయాల్సిన విషయం.